హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, పార్ట్ 2 తీసానని చెప్పాను. కాకపోతే కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. లాస్ట్ వీడియోలో అయితే ఆడియోలో సాంగ్ పాడించాను ఫ్రెండ్స్, ఆడియోలో సాంగ్ పాడించాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆమెను ఇంట్రడ్యూస్ చేసి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఆ పర్సన్ని, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈమె మా జేజు. హాయ్ చెప్పు జేజు.
హాయ్.
ఇప్పుడు జేజుని అడగదాం ఫ్రెండ్స్. మా జేజు పాటలన్నీ బాగా పాడుతుంది, అన్నీ బాగా పాడుతుంది ఫ్రెండ్స్. ఈమె జేజు అంటే మా మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ ఫ్రెండ్స్. వీళ్ళ పిన్ని కూడా ఉంది ఫ్రెండ్స్, మదర్ లేరు. పిన్ని అంటే ఇంకా మమ్మీతోనే కదా ఫ్రెండ్స్ సమానము. ఇప్పుడు మాకు 5 జనరేషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మా చర్చిలో కూడా సాంగ్స్ బాగా పాడుతుంది, ఇక్కడ కూడా బాగా పాడుతుంది. ఇప్పుడు ఒక పాట పాడుతుంది మా జేజు, విందామా ఫ్రెండ్స్? ఓకే జేజు, పాట పాడతావా?
అలల వలయపు నీటి ఎదపై పెను తుఫాను గాలిలో ఎటుల సాగునో నావా, ఎటుల సాగునో. అలల వలయపు నీటి ఎదపై నావ నావికి నాదుడేసు, నాకు భయము ఎందుకయ్యా. ఆ ఓ నావ నావికి నాదుడేసు, నాకు భయము ఎందుకయ్యా. నురుగుగాకిన నీటి అలలలో మునిగిపోవక ఏసె నడుపును, అలల వలయపు నీటి ఎదపై.
వావ్, సూపర్ గా పాడింది కదా ఫ్రెండ్స్. చూడండి, జేజు సూపర్ గా పాడింది కదా, పెద్ద అమ్మాయినా. మా చర్చిలో బాగా పాడుతుంది ఫ్రెండ్స్ మా జేజు, ఓకేనా? జేజు, మీరు సాంగ్స్ ఎప్పటి నుంచి పాడుతున్నారు?
నా ఊహ తెలిసినప్పటి నుంచి పాడుతున్నాను నాన్న.
ఓ my God, చూసారా ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి పాడుతుందంట. ఈ ఏజ్ లో కూడా సూపర్ గా పాడింది కదా ఫ్రెండ్స్. ఓకే, చూసారా కదా ఫ్రెండ్స్, మా జేజు ఎంత బాగా పాడిందో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నాకే కాదు, మా ఇంట్లో వాళ్ళందరికీ మా జేజు పాడిన పాటలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. బాగా పాడుతుంది, ఈ ఏజ్ లో కూడా బాగా పాడిందంటే చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్. మనమే కొంతమంది పాడలేకుంటాము. ఎనీవేస్ నేను కూడా మొన్న నేర్చుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ పాట. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా friends? Like, share and subscribe to my channel. Okay friends, bye. Next వీలాగ్లో మళ్ళీ కలుద్దాం.